నువ్వు ముందు పెట్టమా, వెనకాల నుంచి తీసుకో. నా కెమెరా ముందు పెడితే.
ఇక్కడ వరకు మనం బీటీ వేస్తాం. కన్వెన్షన్ సెంటర్ వరకు ఇక్కడ వరకు బీటీ రోడ్
రోడ్డుతో కూడా కలిపారా దీంట్లో?
ఆల్రెడీ టెండర్
అవును సార్.
ఇప్పుడు అవతల ఆ ఊ ఆ పైన ఊరుందా?
వెహికల్ సెక్షన్ కాలేజ్ కాలనీ
జస్ట్ కాలనీ, చిన్న కాలనీ.
చిన్న కాలనీ
దానికి కూడా ఇదే దారా?
ఇదే దారి సార్.
వాళ్ళకి ఇదే దారి సార్, కంటిన్యూస్
ఇంక పైకి అంతటి ఇదే దారి సార్, కంటిన్యూషన్ సార్.
యాక్చువల్గా అలా ఇవ్వాలండి.
ఇటు పక్క ఏదో వచ్చే జంగిల్ ఉంది కదా,
ఇంకా అదే
జంగిల్ అంటే
చిన్న వ్యాలీస్
సార్, డిస్ప్యూట్ సైట్ సార్, అదే
ఖాళీ ల్యాండ్ అన్న,
ఈ
డిస్ప్యూట్ సైట్ సార్, ఇదంతా
dispute site.
కిందది
కింద అంతా ఖాళీ ల్యాండ్,
డిస్ప్యూట్.
సర్వే నెంబర్ ట్వంటీ six sir, కొద్దిగా
ఈ రకరకాల గొడవలు ఉన్నాయి.
Twenty seven twenty seven
డిస్ప్యూట్ ఉంది సార్, distribute ఉందండి.
డిస్ప్యూట్ ఉంది.
దీని మీద కూడా దృష్టి పెడితే వంద ఎకరాలు సార్.
డిస్ట్రిబ్యూట్ ఉందండి హౌసింగ్ బోర్డుకి ప్లస్ మన లోకల్ పార్టీకి
కాదు కాదు కాదు, ప్రైవేట్కి గవర్నమెంట్కి.
అది అది ప్రైవేట్ సైట్ అవుతుంది,
హౌసింగ్ బోర్డు
గవర్నమెంట్
హౌసింగ్ బోర్డు ఉంది.
వేరే ఉంది, హౌసింగ్ బోర్డు వేరే ఉంది.
చాలు చాలు. యాజ్ పర్ రికార్డ్ అయితే
హౌసింగ్ బోర్డుకి సమస్య లేదు, గొడవ లేదు.
రమేష్ గారికి ఇది మంది.
అదే ట్వంటీ సెవెన్.
రెండు ఫ్లోర్స్.
కాలనీ కూడా మన సైట్లో నుంచి రోడ్ వచ్చింది సార్.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, అటు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని సమపాళ్ళలో ముందుకు తీసుకెళ్లాలన్నది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికోసమే ప్లానింగ్ బోర్డు చైర్మన్ ఏర్పాటు చేయడం జరిగింది. అనకాపల్లి ప్లానింగ్ బోర్డు చైర్మన్గా, ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను ఈరోజు పెందుర్తి కాన్స్టిట్యున్సీలో మరి విజిట్కి రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అన్ని కాన్స్టిట్యున్సీల వారీగా ఇవాళ రాష్ట్ర గ్రోత్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అవకాశాలని అధ్యయనం చేసుకుని వాటి మీద ఫోకస్ పెట్టుకుని పర్ క్యాపిటల్ ఇన్కమ్ని పెంచుకునే దానికోసం, జీడిపి పెంచుకునే దానికోసం మనం చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి మరి ఒక అవగాహన రావాలని ఒకసారి నియోజకవర్గాలు విజిట్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం జిల్లా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం అధికారులతో, అలాగే ప్రజాప్రతినిధులతో. మరి ఉదయం ఇక్కడ పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఒకసారి అందరినీ కలుసుకుని అలాగే నియోజకవర్గంలో చేపట్టాల్సిన కార్యక్రమాల గురించి మరి స్థానిక నాయకులతో మాట్లాడటానికి ముందుకెళ్తున్నాం. అయితే ఈరోజు శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు ఆయనకి జనవాణి ప్రోగ్రాం ఉండడం వల్ల జనసేన పార్టీ కార్య రాష్ట్ర కార్యాలయంలో ఉన్నారు. ఇవాళ గండి బాబ్జీ గారితో కలిసి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కొన్ని విజిట్ చేద్దామని రావడం జరిగింది. ఇప్పుడు వేపగుంటలో గత మూడు సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి ఈ కళ్యాణ మండపం విఎం విఎంఆర్డి ద్వారా VMRDA ద్వారా దీన్ని చేపట్టారు.
విఎంఆర్డి.
కానీ చాలా నిర్లక్ష్యమైంది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత
ఒక్క నిమిషం. ఓకే.
ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేయడానికి దానికి కావాల్సిన నిధులను కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఒక నెల రెండు రోజుల్లో కంప్లీట్ కాబోతోంది. మరి ఇది చాలా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం. దాదాపు పద్దెనిమిది వేల ఎస్ఎఫ్టీ ఇది అందుబాటులో రాబోతోంది. దానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా తీసుకోవడం జరుగుద్ది. ఇలాంటివన్నీ కూడా ఐడెంటిఫై చేసుకుని వేగవంతంగా పూర్తి చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకుని మరి ప్రభుత్వాన్ని ప్రజలకి అనుసంధానంగా ముందుకు సాగడమే ఈ ప్లానింగ్ బోర్డు యొక్క ముఖ్య ఉద్దేశం తెలియజేస్తాం.